సూర్యాపేట మున్సిపాలిటీ పదమూడవ వార్డులో ఎన్నికల వేడి ఒక్కసారిగా పెరిగింది. బిఆర్ఎస్ పార్టీ తరపున బరిలో ఉన్న బానోతు పార్వతీ జాను నాయక్ ఈరోజు వార్డులో భారీ ఇంటింటి ప్రచారం నిర్వహించారు. బిఆర్ఎస్ పార్టీ వార్డు అధ్యక్షుడు షేక్ రఫీ ఆధ్వర్యంలో జరిగిన ఈ ప్రచారానికి కార్యకర్తలు, నాయకులు, స్థానికులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఈ సందర్భంగా బానోతు పార్వతీ జాను నాయక్ మాట్లాడుతూ మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీష్ రెడ్డి ఆశీర్వాదంతో పదమూడవ వార్డును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు. గతంలోనే శ్మశాన వాటికకు స్థలం కేటాయింపు, ప్రహరీ గోడల నిర్మాణం, కమ్యూనిటీ హాల్స్, సీసీ రోడ్లు, మంచినీటి సమస్యల పరిష్కారం వంటి అభివృద్ధి పనులు చేపట్టామని గుర్తు చేశారు. ఇప్పుడు మరోసారి తమకు అవకాశం ఇస్తే జగదీష్ రెడ్డి సహకారంతో పదమూడవ వార్డును సూర్యాపేట మున్సిపాలిటీలోనే ఆదర్శ వార్డుగా తీర్చిదిద్దుతామని హామీ ఇచ్చారు. అలాగే ఇతర పార్టీల నుంచి వస్తున్న హామీలను నమ్మవద్దని, ప్రజల మధ్య ఉంటూ సమస్యలు తెలుసుకుని పరిష్కరించే బిఆర్ఎస్ అభ్యర్థినే గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
దాత జగదీష్ రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ. గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
బాబు రాజా బాబు देखो जरा, हाँ राइट, हाँ देखे से भाई चार ही वोटे आपने भाई ना नागा तो नागा चा भाई चार वोटे।
ఆగురానా, ఒకసారి గ్రూప్ నిలబడాను. ఆగండి అమ్మా.
నా యొక్క ధన్యవాదాలు. నేను ఈ పదమూడవ వార్డుకు నిలబడుతున్న కౌన్సిలర్గా నాకు ఈ అవకాశం ఇచ్చిన సార్కి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను ప్రజలకు అందుబాటులో ఉండి నేను ఏ టైం అయినా సరే ఈ మురికి కాలువలైనా లైట్లైనా ఏ పనైనా సరే ముందు ఉండి చేస్తా. ఈ పదమూడవ వార్డు ప్రజలు నన్ను ఓటేసి ఆశీర్వదించి గెలిపించుకుంటే అందుబాటులో ఉండి ఏ టైం అయినా కానీ నాకు చేతనైన సాయం అన్నీ వచ్చి చేస్తాను.
పదమూడవ వార్డు
పదమూడవ వార్డు ప్రజలకు పేరు పేరున నా నమస్కారాలు.
నన్ను భారీ.
మెజార్టీతోని గెలిపించాలని కోరుకుంటున్నాను.
మన పదమూడవ వార్డు అభ్యర్థిగా మన బానోతు పార్వతి గారు, అలాగే బానోత్ జాను గారు అలాగే ఈరోజు మాకు టీఆర్ఎస్ పార్టీ తరఫున టికెట్ ఇచ్చినందుకు మన అభివృద్ధి దాత మా సారు మా అన్న జగదీష్ అన్న గారికి, మాజీ మంత్రులు జగదీష్ అన్న గారికి నా యొక్క కృతజ్ఞతలు. అలాగే ఈరోజు పదమూడో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తీరాలంటే పదమూడో వార్డు కారు గుర్తుకు ఓటేసి మన పదమూడో వార్డు గ్రామ ప్రజలు అందరూ కలిసి పదమూడో వార్డు టీఆర్ఎస్ అభ్యర్థి బానోత్ పార్వతి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాము. అలాగే మన పదమూడో వార్డులో చాలా సమస్యలు ఉన్నాయి. అటు డ్రైనేజీ కానీ, అటు కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, మురుక ఇవన్నీ చాలా సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు తీ తీర్చడానికి మేము ముందుకు వస్తున్నాము. పదమూ పదమూడో వార్డు ప్రజలందరూ సహకరించాలి. అత్యధిక మెజార్టీతో కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలి. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. మాకు పదమూడు వార్డులో రేషన్ డీలర్ షాప్ ఒకటైంది కాబట్టి రెండో డీలర్ షాప్ కావాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఈరోజు మన సూర్యాపేట అభివృద్ధిదాత మనకు ఇంకా చేయవలసిన ఇంకా చాలా ఉన్నాయి. అలాగే మన పదమూడో వార్డు గ్రామ ప్రజలకు నేను కోరుకునేది ఒకటే, ఎవరెవరో వస్తున్నారు, కొత్త కొత్తలు పుట్టుకొని వస్తున్నారు. కాబట్టి వాళ్ళని వాళ్ళు చెప్పే మాటలకు మీరు మోసపోయి మీరు వాళ్ళకు ఓటేసే మీరు మోసపోయినట్టే. కాబట్టి దయ ఉంచి మీరందరూ పదమూడో వార్డు టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బానోత్ పార్వతి గారికి అత్యధిక మెజార్టీతో గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
పదమూడవ వార్డు ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మా జగదీష్ అన్న గారు మా మీద దయ ఉంచి మా జాను నాయక్ పార్వతి గారికి టికెట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో అయితే ఎట్లా గెలిపించుకొని మనం మెజార్టీ తెచ్చుకున్నామో ఈరోజు కూడా బానోతు పార్వతికి అత్యధిక మెజార్టీ తెచ్చుకొని మనం గెలిపించుకుంటాం. అదేవిధంగా వీళ్ళు క్యాండిడేట్లు చెప్పినట్టు చాలా సమస్యలు ఉన్నాయి. మన పదమూడు వార్డులో రేషన్ డీలర్ షాపు కంపల్సరీ తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఇంతకుముందు కూడా మనం శ్మశాన వాటిక, హిందూ శ్మశాన వాటిక లేదు, లేకుంటే అన్న హిందూ శ్మశాన వాటిక కావాలంటే కట్టించిండు గాంధీనగర్లో. మరియు మనం ముస్లిమ్స్కి కూడా కబ్రస్థాన్ పారి కూడా కట్టించడం జరిగింది. ఎస్సీ కమ్యూనిటీ హాల్ కూడా ఈరోజు కట్టిస్తున్నాం ఆడ. ఇక్కడ కూడా పదమూడో వాళ్ళు ఏ ప్రతి కులానికి చెందిన మైనార్టీ భవనాలు కానీ బీసీ భవనాలు కానీ అన్నీ చేస్తాము అని కోరుకుంటూ మన జగదీష్ అన్న గారికి తెలియజేసి ఆ జగదీష్ అన్న ద్వారా మనం ఆ పని పూర్తి చేసుకుంటామని కోరుకుంటూ ఈ పదమూడవ వార్డు బానోతు పార్వతి గారిని అత్యధిక మెజార్టీ గెలిపించుకొని మన జగదీష్ అన్న కానుకగా తీసుకుపోతామని మా దయవుంచి దయవుంచి మనకు అందరూ ఓట్లేసి గెలిపించాలి గారిని కోరుతున్నాను. జై తెలంగాణ. నాయకత్వం జగదీశ్వర రెడ్డి గారి నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే, బానోతు జాను నాయక్ గారి కారు గుర్తుకే, బానోతు జాను నాయక్ గారి కారు గుర్తుకే. జై తెలంగాణ.